నమస్కారం, మీకు స్వాగతం మా ఛానల్కి. ఈరోజు మనం మనసు మరియు మానసిక స్థితిని గురించి పది ఆసక్తికరమైన సైకాలజీ నిజాల గురించి మాట్లాడబోతున్నాము. ఇవి మీని ఆశ్చర్యానికి గురిచేస్తాయి. మరింత సమాచారం కోసం వీడియోని చివరి వరకు చూడండి. Fact one, decision fatigue. మీరు తెలుసా, మనం రోజుకు సుమారు ముప్పై ఐదు వేలు నిర్ణయాలు తీసుకుంటాం. అయితే ఈ నిర్ణయాలను తీసుకోవడానికి అనేక అంశాలు ప్రభావితం చేస్తాయి. అవి మన మానసిక స్థితి, ఆలోచనల పద్ధతి మరియు పరిసరాలు. Fact two, the chameleon effect. Chameleon effect ప్రకారం మన చుట్టూ ఉన్న వారి ప్రవర్తనను మనం అనుకరించడానికి ఎక్కువగా తలవంచుతాం. ఇది మనం వారితో మానసికంగా అనుసంధానం కలిగి ఉండటానికి సహాయపడుతుంది. Fact three, stress and the heart. మనస్సులో స్ట్రెస్ ఉన్నప్పుడు అది మన శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసా? ఇది హార్ట్ రేట్ పెరగడానికి, శరీరంలో కొన్ని కెమికల్స్ విడుదల అవ్వడానికి కారణమవుతుంది. ఇవి మన ఆరోగ్యానికి హాని చేయవచ్చు. Fact four, the Pygmalion effect. Pygmalion effect ప్రకారం మనం మానసికంగా నిర్బంధితమైనప్పుడు అది మన పనితీరును ప్రభావితం చేస్తుంది. లక్ష్యాలకు నిరాశ అనుభవించినప్పుడు సాధనకు కావాల్సిన ఉత్సాహం తగ్గుతుంది. Fact five, the importance of friendship. మిత్రులు మరియు సంబంధాలు మన మానసిక ఆరోగ్యంపై ఎంత ప్రభావం చూపిస్తాయో తెలుసా? మంచి మిత్రులు ఉన్నప్పుడు మనం మరింత సంతోషంగా ఉంటాము. కష్టకాలంలో వారు మాతో ఉంటారు. Fact six, nature's calm. సరస్సు లేదా సముద్రం కంటే మంచి నడవడం లేదు. నీటిని చూసి నిలబడితే మన మానసిక స్థితి మెరుగుపడుతుంది. ఇది మన ఆలోచనలను ప్రశాంతం చేస్తుంది. Fact seven, intrusive thoughts. చాలామంది వింతమైన ఆలోచనలు కలిగి ఉంటారు. ఇవి సాధారణంగా వారి కష్టాలను చూపిస్తాయి. ఇవి మానసిక ఆరోగ్యానికి ఇబ్బంది కలిగించవచ్చు, కానీ పాజిటివ్ మార్గంలో మలచగలుగుతాం. Fact eight, music therapy. సంగీతం వినడం మన మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది మన సంతోషాన్ని పెంచుతుంది మరియు మన ఆలోచనలను సానుకూలంగా మార్చడంలో సహాయపడుతుంది. Fact nine, memory enhancement. మీరు తెలుసా, కష్టమైన పనులను చేయడం ద్వారా మన మెమరీని పెంచుకోవచ్చు. కొత్త విషయాలు నేర్చుకోవడం మన మెదడును ఆకర్షణీయంగా ఉంచుతుంది. Fact ten, the power of mindfulness. చివరిగా, మనశ్శాంతి చాలా ముఖ్యమైంది. ప్రతిరోజూ కొన్ని నిమిషాలు మనసుకు విశ్రాంతి ఇచ్చి ధ్యానం చేయడం మన ఆలోచనలను శుభ్రపరచడంలో సహాయపడుతుంది. ఈ పది మైండ్ బ్లోయింగ్ సైకాలజీ ఫ్యాక్ట్స్ మీకు ఎలా అనిపించాయి? మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మాతో ఉండండి.